హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెడీ అయింది.
చూస్తున్నారు కదా, ఇది మా పిండి మిల్లు.
ఉప్పు కొడతావానండి?
ఇలాంటి చిన్న చిన్న విషయాల నుండే నా ప్రయాణం మొదలైంది.
పట్టాలా? పట్టాలంటే మేము వేస్తాము.
మనం ఏదైనా కొత్త పనిని మొదలుపెట్టినప్పుడు భయం వేయడం సహజం.
మెత్తగా పడిచేలే ఇంకా అంటే ఇంకా ఇక్కడే తినండి.
నేను కూడా నా యూట్యూబ్ జర్నీలో మొదట్లో ఇలాగే భయపడ్డాను. కానీ మనం భయపడుతూ కూర్చుంటే ముందుకు వెళ్ళలేం కదా. అడుగు ముందుకు వేస్తేనే కదా మనం గమ్యాన్ని చేరుకునేది. మన మీద మనకు నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ముఖ్యంగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారు భయాన్ని వదిలేయండి. మీ దగ్గర ఉన్న టాలెంట్ని ప్రపంచానికి చూపించండి. మొదటి అడుగు ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది, కానీ ఆ అడుగే మనల్ని సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. నేను భయాన్ని దాటుకొని ఇక్కడి వరకు వచ్చాను. మీరు కూడా ఎలాగూ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, భయపడకుండా ప్రయత్నం చేయడం మాత్రం ఆపకండి. Happy your YouTube journey. ఇప్పుడైతే నేను పిండి పట్టే దగ్గర చూడండి ఫ్రెండ్ ఏం మాట్లాడుతున్నాము, ఓకేనా?
మంచిగా కనపడుతున్నారు.
Hi friends,
Hi friends,
like చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి అని
లైక్ చేయండి, చెయ్యండి, సపోర్ట్ చేయండి.
పిండి పడుతున్నాను ఫ్రెండ్స్.
ఇది మెత్తగా పట్టాము, మెత్తగా పట్టు,
ఇంకో ఇది
మెత్తగా పట్టాలి.
చూసాక యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఇంకా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు పిండి పడుతున్నాను, కారం కూడా పడతాను నేను. కారం ఇందులో ఉంది. కనపడుతుందా?
కారం కొడుతున్నా అని చెప్పు.
పిండి మిల్లులోనే అరిసెల పిండి, పచ్చిమిర్చి, మనము పప్పన్నానికి అయితే ఉంటాయి చేస్తారు కదా, పచ్చిమిర్చి, పండు మిరపకాయలు పచ్చడిలాగా పెడతారు కదా, అవి కూడా పట్టించుకుంటారు ఇక్కడ. అది కూడా ఒక వీడియో చేస్తాను పట్టేటప్పుడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నిన్న మొన్న అరిసెల పిండి పట్టిన సంక్రాంతి పండుగకి చేసుకుంటారు కాబట్టి ఇప్పుడైతే పిండి పట్టిన ఫ్రెండ్స్. కంది శనగపప్పు, బియ్యము మురుకులకి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పిన, హాయ్ చెప్పిన.
నువ్వు లేచి మాట్లాడు, వాళ్ళ మాట్లాడలే. ఇగో ఈ అక్క కూర్చుంది, కింద కూర్చుంది, కనపడట్లేదు. ఏం చేస్తావు అక్క వంట?
గొర్రెకాడు పోతా
గొర్రెకాడ పోతా అంటుంది ఈ అక్క.
ఇప్పుడు చేయాలి.
గంతే ఇక. డబ్బు డబ్బు కొట్టాలి.
ఇంకో ఫ్రెండ్స్ పిండి
పిండి
రెడీ అయింది.
రెడీ అయింది. ఇంకా రాలే కానీ చూస్తుంది నాగమ్మ.
ఇవి జల్లులు పిండికి సంబంధించి, దేనికి సంబంధించిన దానికే
ఇంకా మరి మరి పసుపు కొడతావానండి?
పసుపు కూడా పట్టాలి మరి.
పట్టాలా? పట్టాలంటే మేము చేస్తాము. చెప్పు.
ఇది రొట్టె పిండికి సద్దలు జొన్నలు పట్టడానికి. ఇవి పండు మిర్చికి.
పప్పట్టుంది.
ఇదేమో ధనియాలు. ఇది అరిసెలు.
అమ్మో అది కాదు, అరిసెల బెల్లం.
పచ్చిమిర్చికి పండు మిర్చికి మొత్తం ఈ జల్లి వేస్తామండి. ఇప్పటి వరకు అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.